హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి Dosa ఎలా ప్రిపేర్ చేసుకోవాలని. ఇక్కడ ఇవి వచ్చేసి నానబెట్టిన అటుకులు. ఇవి ఎందుకు అనేది నేను తర్వాత చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి రైస్, మెంతులు, కొంచెం పిరకడన్ని శనగపప్పు, మిగతా మినప్పప్పు. ఇవి 4 ఐటమ్స్ నానబెట్టుకోవాలి. మేము మార్నింగ్ 9కి నానబెట్టుకున్నాము. ఈవినింగ్ 6 కల్లా పట్టేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. సో అప్పటిదాకా నానబెట్టేసాము కడిగి కొలతలతోని. ఇది ఫస్ట్ ట్రిప్ అన్నమాట పట్టనీకి పడుతున్నారు మా అత్తయ్య. ఇది ఫస్ట్ రౌండ్. ఇలా పెద్దది మిక్సర్ తీసుకుంటే బెటర్, ఎందుకు అంటే ఈజీ అయిపోతుంది. దోశలు ఏమన్నా పట్టడానికైనా ఏదైనా పిండి రుబ్బడానికి ఈజీగా ఉంటుంది. సో మీకు అందుబాటులో ఉంటే తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది లైట్గా వాటర్ కూడా తీసుకోవాలి పడుతున్నప్పుడు, ఎందుకు అని అంటే ఇక్కడ లూజ్ లూజ్ అవ్వడానికి. మెత్తగా అవుతుంది ఇక్కడ. చాలాసేపు ఉంచుకుంటే బెటర్, ఎందుకంటే సాఫ్ట్గా అవుతూ ఉంటుంది. జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఎందుకు అని అంటే అది తిన్నప్పుడు అరగడానికి. చాలా మందికి అరగదు కదా, సో జీలకర్ర వేసుకుంటే అరుగుతుంది. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా నేను, తెలిసిన వాళ్ళ కోసం కాదు. జీలకర్ర అయిపోయిన తర్వాత కూడా వేసుకోవాలి మీద, బెటర్. ఇది వచ్చేసి తడి అటుకులు. తడి అటుకులు ఎందుకు అని అంటే మెత్తగా రావడానికి, సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి తడి అటుకులు యూజ్ చేసుకుంటాము. అది యూజ్ చేసుకుంటే బెటర్. ఎందుకు అని అంటే మంచి సాఫ్ట్గా వస్తూ ఉంటుంది. చాలా మందికి తెలిసే ఉంటుంది. ఎన్నైనా నానబెట్టుకోవచ్చు, ఇన్న అన్న అని ఏం లేదు. నానబెట్టుకుంటే బెటరే, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, బాగా వస్తుంది Dosa. And next salt. మేము సాల్ట్ ఇక్కడ దొడ్డుది యూజ్ చేస్తున్నాం. అది మీ ఇష్టం, ఏదైనా యూజ్ చేసుకోవచ్చు, ఇది అది అని ఏం లేదు. బట్ దొడ్డుది ఎక్కువ కాబట్టి దొడ్డుది యూజ్ చేసుకుంటే బెటర్ అని నా ఫీలింగ్. ఇంత పిండి అయినప్పుడు చిన్న సాల్ట్ ఎక్కువ పడుతుంది కదా, సో పెద్ద సాల్ట్ అయితే బెటర్ అని నా ఫీలింగ్ అంతే. ఇది వచ్చేసి సెకండ్ రౌండ్ వేస్తున్నారు. ఈ రౌండ్లో ఆల్మోస్ట్ అంతా పడుతుంది ఇక. మనం పోసుకుంటున్నప్పుడే లైట్గా వాటర్ కూడా పోసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇది ఈ లుక్ అన్నమాట, ఫైనల్ లుక్ ఇది. అలా అయిపోతుంది. అందులో లైట్గా జీలకర్ర వేసుకోవాలి. ఇది మా చిన్నోని కోసం నేను ప్రిపేర్ చేస్తున్నా, చిన్నగా వేద్దాం Dosa, వాడు తింటాడు అని చెప్పేసి, అందుకే వీడియో తీసిన. స్టవ్ ఆన్ చేసేసా.
నేను ఆయిల్ వేసుకుంటా, నాకు ఆయిల్ బెటర్. సో ఆయిల్ వేస్తేనే నాకు వస్తుంది. ఫస్ట్ చిన్న వేసుకుంటాం, ఎందుకంటే కడుపు నొయ్యకుండా, దిష్టి తాకకుండా. అది పోతుంది ఇప్పుడు, అది పోయి డస్ట్బిన్లో పడుతుంది అన్నమాట. ఫస్ట్ ఇది ఎప్పుడైనా అంతే, స్టార్టింగ్లో చిన్న వేసేసి దాన్ని పడేస్తాము. అండ్ సెకండ్ వన్ ఇది అంత రౌండ్గా పర్ఫెక్ట్గా ఏం రాదు, ఫోన్ పట్టుకుని ఉన్నాం కాబట్టి టెన్షన్లో అస్సలు రాదు. ఇంకా ఇది వచ్చేసి ఫైనల్ లుక్. బాగా వచ్చిందా? నాకైతే బాగా నచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, ఆలు కర్రీతో సూపర్ ఉంటుంది. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, వీడియోకి లైక్ కొట్టండి, కామెంట్ కూడా చేయండి ఎలా ఉంది అని చెప్పేసి. Thank you for watching. Subscribe.